గాడ్ ఇన్ దేవుడే సత్ శరీరుడు గా ప్రత్యక్షము కాబోతున్నాడని చెప్పాడు దేవుడు ముందుగానే నిర్ణయించాడు but she was a virgin and so the angel said mary, mary the holy spirit will come upon you you are just a woman a human being and you are just a virgin but god's plan for you to bear god in the flesh దేవుని యొక్క చిత్తమేమనగా నీ యొక్క గర్భములో దేవుడే శిశువుగా జన్మించబోతున్నాడు తన యొక్క వాగ్దానాన్ని నీ ద్వారా నెరవేర్చబోతున్నాడని సెలవిచ్చాడు

The same Lord Holy Spirit who filled Mary and made her bring God into the world will come into you. And you will fulfill God's purpose for your life. You'll be a fruitful wine. You will increase a thousand times. And People will see Jesus through you as they పీపుల్ విల్ Mary. ఆ తరువాత యేసు ద్వారా మరియను చూసినటువంటి వారు మీ ద్వారా ప్రభుత్వ యేసును ఉన్నారు టుడే క్రై అవుట్ ఫర్ ద పవర్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ ఈ రోజు పరిశుద్ధాత్మ కొరకై మొర ప్రత్యేకంగా కోరుతున్నాను అండ్ జీసస్ విల్ బి రివీల్ యేసు ప్రత్యక్షం కాబోతున్నాడు గ్లోరీ ఆఫ్ ద లార్డ్ విల్ బి రివీల్ త్రూ దేవుని యొక్క మహిమ మీ ద్వారా ప్రత్యక్షం కాబోతున్నది కొలోషియన్స్ 1:27 సే కొలసలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27 తెలియజేస్తుంది క్రైస్ట్ ఇన్ యు ద హోప్ ఆఫ్ గ్లోరీ నీలో ఉన్నటువంటి క్రీస్తు మహిమకు నిరీక్షణ అయ్యున్నాడు Christ in you will become the hope for your life. The hope for everyone in the world. మీ ద్వారా ఈ లోకములో లోకములో ఉన్న ప్రతి ఒక్కొక్కరికి నిరీక్షణ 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 గ్లోరియస్ గ్లోరియస్ హోప్ మహిమ కలిగినటువంటి గాడ్ గివింగ్ యూ అ ఇన్ యువర్ లైఫ్ ఫర్ ఫర్ టు లివ్ అండ్ అండ్ ఈ నీవు జీవించి కోసమై దేవుడు తన తన మీకు దయచేస్తూ ఉన్నాడు దాట్ ఫిల్లింగ్ విత్ హోలీ ఆయన పరిశుద్ధాత్మ చేత నింపుతున్నాడు లో ఉ రాసిన పత్రిక మూడవ

ఎవ్రీథింగ్ ఆఫ్ ద ఫ్లెష్ విల్ గో శరీరానుసారంగా సమస్తము వెళ్ళిపోతూ ఎవ్రీథింగ్ ఆఫ్ ఈవిల్ విల్ గో దుష్ట శక్తులు అన్ని కూడా పారిపోతూ ఉన్నాయి Every human power that is against you shall be broken. You will have Jesus. You will wear Jesus. You will reflect Jesus. God's power will flow through you. This is the blessing God.

యాజకులు హ్యాస్ ద పవర్ టు ఫర్గివ్ సిన్స్ పాపములను క్షమించేటువంటి అధికారాన్ని వారు కలిగి ఉంటున్నారు అండ్ ట్రాన్స్ఫార్మ్ పీపుల్ ఫ్రమ్ ది లైఫ్ ఆఫ్ సిన్ into the life of Jesus. పాపములో ఉన్నటువంటి వారి జీవితాన్ని రూపాంతరపరిచి యేసుక్రీస్తు యొక్క స్వరూపమైన జీవితమునకు మార్చుట. As the power of the Holy Spirit came upon Jesus. యేసుక్రీస్తు మీదకి దేవుని యొక్క శక్తి దిగివచ్చినప్పుడు according to

for the forgiveness of the sins of all of us.

అధికారం ఆన్ క్రాస్ సిలువలో వెన్ ఆఫర్డ్ సక్రిఫైస్ బై ద ద పవర్ పరిశుద్ధాత్మ ద్వారా ఆయన కల్వరి సులువులో తన్ను తాను సమర్పించుకున్నటువంటి సమయంలో ద పవర్ టు క్రై అవుట్ For the people who were living in sin and who wronged him to be forgiven by God. Yes, he said, Father, forgive them. For they know not what they do. That is power. Power of the Holy Spirit. He did not cry for revenge and destruction of the people who nailed him on the cross. He became a priest with the power of the Holy Spirit to forgive the sins of those who. నైల్ది హిమ్ ఆన్ ద క్రాస్ ఆయనను కల్వరి సిలువలో మేకులతో కొట్టినటువంటి వారిని క్షమించడం కోసమై యాజకుడుగా వారి యొక్క పాపములను క్షమించమని మొరపెట్టాడు టుడే ద హోలీ స్పిరిట్ పవర్ ఇస్ కమింగ్ అపాన్ ఈ రోజు పరిశుద్ధాత్మ యొక్క శక్తి మీ మీదికి దిగి వస్తున్నది యు విల్ ఫర్గివ్ మీకు వారి క్షమాపణ కోసమై మీరు మర్రపెడుతూ తెలియజేస్తా వారి యొక్క అక్రమాల నిమిత్తమై వారిని క్షమించమని మీరు ప్రార్థిస్తూ ఉన్నారు ఆల్సో ఫర్ ఫర్ మీ పరలోకపు తండ్రి కూడా కూడా క్షమిస్తూ ఉన్నాడు యుల్ యుల్ బి గివెన్ ఆయన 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 క్షమించేటువంటి వాడు ఫుల్ ఆఫ్ పీస్ సంపూర్ణ సమాధానం నో ఫైట్ విత్ పోట్లాడేటువంటి లవ్ త్రూ దట్ బికమ్ మోర్ తద్వారా మీరు అత్యధిక విజయాన్ని క్రై అవుట్ టు గాడ్ దిస్ ఈ రోజు ఇట్టి కృప కొరకై దేవుని యద్ద మరపెడదా lady whose son was killed in the second world war and he was killed by a japanese bomber who bombed the ships in the pearl harbor a pearl harbor lo japanese submarine sainikulu japanese bamboo dwara tanayaka kumar ni champeshar her heart was broken

కున్ని సమాచాలు గటించాయి వన్ డే ఇన్ ద న్యూస్ పేపర్స్ హి సోన్ ఎడ్వర్టైజ్మెంట్ ఒక రోజు వార్తాపత్రికలలో ఒక అడ్వర్టైజ్మెంట్ చూశారు ఇట్ సెడ్ ఆ వార్తాపత్రికలలో ఉన్నది అ పైలట్ హూ వాస్ ఇన్ ద బామింగ్ స్క్వాడ్ ఆఫ్ ద జపనీస్ ఎయిర్ ఫోర్స్ హిస్ నౌ స్పీకింగ్ This week in a church in the United States of America అమెరికా దేశములో ఉన్నట ఒక సంఘములో జపాన్ దేశములో

ఆమె కత్తి తీసుకుని నురుగు సార్లు తన యొక్క ఫోటోగ్రాఫ్ ను అలాగున గుచ్చి దానిని లాస నుంచి సో యాంగ్రీ విత్ హి బికాస్ హి హడ్ కిల్డ్ హర్ బి లవర్డ్ తన ప్రియమైనటువంటి కుమార్నాతడు చంపాడు కాబట్టి ఎంతగానో కోపగించుకుంటూ ఉన్నది హి షి వెెంట్ టు దట్ మీటింగ్ అయినా ఆ మీటింగ్ కు వెళ్ళారండి విత్ యాంగర్ కోపంతో వెళ్ళింది ఆవిడ వాంటెడ్ టు సీ దట్ మ్యాన్ and take her revenge on him. But when he came on the platform and asked forgiveness to the whole of America saying I was with the Japanese Air Force I was with the Japanese Air Force ఎలాంటి వారినైనా ఎవరినైనా క్షమించగలిగిన అధికారం కలవాడని తెలియజేసి Turn my heart to Him. Ask for His forgiveness. I feel my sins are cleansed by His blood. I have now come to America to ask forgiveness from the loved ones whose sons, daughters, or husbands I had killed through my bombing. సర్వింగ్ ద ఎయిర్ ఎయిర్ ఫోర్స్ నా యొక్క బాంబుల ద్వారా ఏ కుమారులనైతే ఎవరి కుమార్తెనైతే నేను చంపానో వారి క్షమాపణ కోసమై ఈ అమెరికా దేశానికి వచ్చానన్నాడు అండ్ వాస్ త్రూ ద ద క్రౌడ్ ప్రతి ఒక్కొక్కని క్షమాపణ కమింగ్ టు దిస్ లేడీ

But because of Jesus, today I take you as my son. Canuka prabha na ye shimistu na kumarn ka swikeristu I forgive you. Nini nikhshimistu unan. I forgive you. Nini nikhshimistu naan. The man cried. And hugged her. I am in a gattiga kaugilitskunad. Though he was a Japanese person, yet.

transformed into the image of Jesus. చీసస్ మనం యేసుక్రీస్తు సారీ మార్చబడుతూ ఉన్న టోటలీ ట్రాన్స్ పరిపూర్ణమైనటువంటి రూపాంతరం చేతి రి జస్ట్ లైట్ జీసస్ ప్రభవైన యేసుక్రీస్తువలే అండ్ ఆ లైఫ్ ఇస్ ఫుల్ ఆఫ్ పీస్ మన యొక్క జీవితం సంపూర్ణ సమాధానంతో దట్ పీస్ బ్రెక్స్ ఎవ్రీ సార్ ఆ యొక్క సమాధానం ప్రతి విచారాన్ని కొట్టివేస్తూ ఉన్నది Breaks the power of sickness. Breaks the power of loss. Pain. Failures. And brings us the power of the Holy Spirit then to be more than a conqueror in everything in the world.

అండ్ ఎవ్రీవన్ హోస్ స్ప్రేయింగ్ విత్మి ద పావర్ టు ఫ గే నాతో కూడా కలిసి ప్రార్థన చేసే ప్రతి ఒక్కొక్కరికి క్షమించేటువంటి అధికారాన్ని వారికి దయచేయ మనకి ప్రార్థిస్తూ ఉన్నాం హెల్ప్ అస్ట్ ఫ గివ్ నా ఇప్పుడే క్షమించే అధికారాన్నివ్వండి ఈ ఫగవ్ ఎవ్రీవన్ హోస్ రాంగ్ దస్ ఎవరైతే మాకు విరుద్ధంగా క్రియే చేశారో ప్రతి ఒక్కొక్కరిని మేము క్షమిస్తూ ఉన్నాం అండ్ ప్రే దట్ యూ వెల్ ఫిగర్ ఈ వారిని క్షమించి మనం ప్రార్థిస్తూ ఉన్నాం హోలీ స్ప్రెడ్ ఎం పవర్ యోజ్ వారి శుద్ధాత్మదేవా మీ పిల్లలను శక్తివంతంగా చేయండి లద్దమ్ బిఫర్ గేవెన్ వారు క్షమించబడుచున్నారు అండ్ లెద్దం సి చీజస్ స్వారుప్రభుణ యేసును చూస్తూ ఉన్నారు మీ ట్రాన్స్ఫార్మ్ ఇంట ద ఇమేజ్ ఆఫ్ చీజ్ బిమ్మును యేసుక్రిస్తు స్వారూ ప్రముఖుడుకి మారుస్తున్నాడు అండ్ హ్యావ్ లిబర్టీన్ ఎవ్రీ బాండేజ్ ఆఫ్ ది ఎ లైఫ్ వారి జీవితములోన ప్రతి బంధకాలన్నీ కూడా ఆయన తెంచివేస్తూ ఉన్నడు ఇన్ ద నేమ్ప్ యేసు నామమున ఆంక్యులార్డ్ ద డీమన్స్ ఆర్ లీవింగ్ దేవా దెయ్యములన్నీ కూడా పారిపోతున్నాయి వందనము సెక్నెస్ ఆర్ లీవింగ్ రైతునో అస్దే ఆర్ గివింగ్ త్రూ ద పార ద హోలీ పరిశుద్ధాత్మక శక్తి ద్వారా వారు ఇతరులను క్షేమిస్తూ ఉండగా వారిలో ఉన్న వ్యాధులు అన్నీ కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి లాస్సెస్ ఆర్ లీవింగ్ ఫ్రమ్ దే లైఫ్ వారి జీవితంలో ఉన్న నష్టాలు కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి And everyone who has been against them are coming in their favor right now, Holy Spirit, because they are forgiven. Let their home be full of peace from now on. Through the power of the Holy Spirit. Thank you for doing it. Give you all the glory.

Makes you a prophetess. You are able to look into the lives of the people and solve their problems. In John chapter 4, a lady.

The Holy Spirit had filled him and made him a prophet to look into the hearts of the people itela jesus looked into her life and said you had five husbands prabhayna yesu ama vaippu chusi neeku aidu mandi penimittul undaru but now you're living with a man who is not your husband aithe ippudu neevu jeevinchunna vyakti a vikti ni bhartakadu oh she was shaken ama laga vaniki poyindi she said how do you know me and she said, Truly, you are a prophet of God. You are a messenger of God. You are an instrument of God. Through the Spirit of God, you know my life and you know God's plan for my future. And she received the living water.

ఆఫ్ జీసస్ నిజంగానే ప్రభు అయిన యేసు యొక్క సంతోషాన్ని అనుభవించడం కోసం ఆ యొక్క గ్రామంలో ప్రతి ఒక్కరి ప్రభు దగ్గర టుడే బై ద పవర్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ ఈ రోజు ఆమె పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడింది గాడ్ విల్ మేక్ యు ఎ ప్రొఫెట్ దేవుడు మిమ్మల్ని ప్రవక్తనగా మారుస్తున్నాడు క్రై అవుట్ టు హిమ్ దేవునికి మొర్ర పెట్టండి హెల్ప్ పీపుల్ లాడ్ నేను ప్రజలకు సాయం చేయాలి ప్రభు ఐ మస్ట్ నో దియర్ లైఫ్ వారి జీవితాన్ని గురించి నేను తెలుసుకోవాలి బ్రింగ్ యువర్ లివింగ్ వాటర్స్ ఇన్ టు దెమ్ టు మేక్ దెమ్ లివ్ విత్ జీసస్ అండ్ బి బ్లెస్డ్ ఇన్ ద వరల్డ్ మీ యొక్క జీవ జలము బుగ్గల వారిలోనికి ప్రవేశించి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు కూడా వారు జీవించేటువంటి సాధనములుగా మార్చబడాలి హోలీ స్పిరిట్ విల్ ఫిల్ యు రైట్ నౌ పరిశుద్ధాత్మ ఇప్పుడే మిమ్మల్ని నింపుతూ ఉన్నాడు ఇన్ 2006 రెండు వేల ఆరువ సంవత్సరం

అది తన భవిష్యత్తును గురించిన భయాన్ని తీసుకుని వచ్చి అట్ దట్ టైం I had gone to Bilai to conduct the prayer festival there. ఆ సమయములో నేను బిలాయికి వెళ్ళాను ప్రార్థన ఉత్సవాలు జరిపించడం కోసం. And in that meeting were lakhs of people were there. ఆ యొక్క కూడికలో లక్షలాది మంది ప్రజలు హాజరయ్యారు. Hundreds of thousands. లక్షలాది మంది వేల కొలది మంది ప్రజలు వాస్ క్రయింగ్ లార్డ్ మేక్ డాక్టర్ పాల్ దినకరన్ కాల్ మై నేమ్ ఫ్రమ్ ద ప్లాట్‌ఫామ్ అమిడ్స్ట్ ఆల్ దీస్ హండ్రెడ్స్ ఆఫ్ థౌసండ్స్ ఆఫ్ పీపుల్ దేవా ఈ లక్షలాది మంది మధ్యలో డాక్టర్ పాల్ దినకరన్ గారు నా పేరు పెట్టి వేదిక నుంచి నన్ను పిలవాలని అతను కోరుకున్నాడు గాడ్ హర్డ్ దట్ ప్రయర్ ఫ్రమ్ ద క్రౌడ్ జన సమూహములో నుండి దేవుడు అతని యొక్క మొరన ఆలకించాడు ఆన్ ద ప్లాట్‌ఫామ్ ద హోలీ స్పిరిట్ మేడ్ మీ కాల్ హిస్ నేమ్ వేదిక నుంచి పరిశుద్ధాత్మ దేవుడు అతని యొక్క పేరు పెట్టి పిలిచాడు ఐ సెడ్ దేర్ ఇస్

and prayed for the holy spirit to come upon him for god to give him a wonderful future he enrolled in the jesus calls young partners plan that day god enabled him to finish his masters in technology mtech అతడు ఎంటెక్ మాస్టర్స్ ఇన్ టెక్నాలజీలో తన చదువును పూర్తి చేసుకున్నాడు ద సేమ్ టైం హి ఫిల్డ్ హి విత్ ద హోలీ స్పిరిట్ అదే సమయంలో అతడు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు హి రిసీవ్డ్ ద రెప్యూటెడ్ జాబ్ ప్రఖ్యాతి కలిగినటువంటి కంపెనీలో ఉద్యోగాన్ని పొందాడు గాడ్ గివ్ హిమ అ వండర్ఫుల్ వైఫ్ దేవుడు అతనికి అద్భుతమైనటువంటి భాగస్వామిని దయచేసి షీ వాస్ ఆల్సో ఏ యంగ్ పార్టనర్ విత్ జీసస్ కాల్స్ ఆమె కూడా యేసు పిలుచన సేవలో ఎవరు భాగస్తురాలై ఉన్నారు అండ్ గాడ్ గివ్ హర్ ఏ గవర్నమెంట్ జాబ్ దేవుడు ఆమెకు ప్రభుత్వ ఉద్యోగాన్ని దయచేశాడు And together they started a ministry. The Church of Grace and Fire. Church of Grace and Fire. An eight-twenty, hundred and twenty-five, praramanchesya. Today, many families are blessed through. Them. Eighteen years have passed. But jinmi the samachar gatinchiran. God built their family. Uduvar kuttumbani nirminchar. God built their professional career.

To make you a priest and a prophet. God bless you with this blessing. In the name of Jesus. Amen. Amen.